ఈ పద్య పుదర్ కొ కోరిన జోక్లెడ్ కొక్క కొక్క అందంటున్నా అలా కొక్క బాను ఇలా కొక్క బస్తాను ఈ కొ పొదటూ కేర్గల భగ్గ్య జోక్లిగా పరిచయం ఆపన లెక్క ఒక అయిన పండొందు పండొందు అయిన నెనపు దిదు పండదు గొబ్బు లెక్క ఆ ఆవుడు పనున దేశాడు బరేత ఇోక్ల సులభ అది అర్తల ఆపు పని అట్ల సులభ పదకలు ఉండు నెట్ ఇదే ఇ పక్క మియా మియా పుచ్చె నిన్న కన్ను వంత పచ్చె బౌ బౌ నాయి మల్ల నిన్న బాయి అంబే అంబె పెత్త పెప్పి కొత్త బ్యా బ్యా ఏడు తప్పు తినర నాడు చివ్ చివ్వు గుి గూడు కుంజకి ఇంత పక్కద

కొందరు ఇంచిన పద్ధతులు భారీ ఇంపార్టెంట్ ఓకే కొన్ని జోక్లు నా మైండ్ బ్లాంక్ అది ఇప్పుడు నా శబ్దాలు దించేవాడు శబ్దలను దింజకుండా ఈ రియలిస్టిక్ ఫోనిటిక్ కాదు ఇస్తున్నా ఆయన జాయిన్ అవుతే నమ్మ మెమోరీ ఉంతునికి జోక్లకి యాక్చువల్లీ ఇతది ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి అవ్వండి పూరా ఇమేజ్ కార్టూన్ అక్కడ మండ కార్టూన్ ఓకే అంచాత இந்த இச்சின பதில ரிட்டிக்கு ஆயினத்து கட்டிய வந்த பதிட்டி பிராப்ப்டி ஆடு இமேஜ் பிராப்பட்டி ஆடு ஜோக்ல கரெக்ட் பாலியோட திக்குண்ட நம்ம பாஷையுட் நெட் குஞ்ஞி குஞ்சக்கி பண்ட அண்ணா புதார்த்த

ಕುಂಜಣ್ಣ ಮಂಡ್ಲ ಎಡ್ಡೆ ಎಡ್ಡೆ ಆಕ್ಚುಲಿ ಎಲ್ಲಿ ಅಣ್ಣ ಅಂಡದು ಹ್ಮ್ ಐನ್ ಡಿಫ್ರೆಂಟ್ ಅದು ಯೋಚನೆ ಅಂತೇಳಿ ಭಾಷೆಗೆ ಮಡಿಯುವಂತಿಗೆ ಅವು ಬಾರಿ ಡೇಂಜರ್ ಕೆಲವು ಒಂಜಿ ಪಾತ್ರೆ ಬಂದ ಸಂಸ್ಕೃತ ಕೈ ತಪ್ಪರ ಫಸ್ಟ್ ಒಂದು ಕೈ ತತ್ತ ಬದಿತ್ತ ಕಾರಣ ಜಾಸ್ತಿ ಮಡಿವಂತಿಗೆ ಕತ್ತು ಏರ್ ಮಾಡೋದು అదన జనక్క రీచ్ అయితే నమ్మిట్ల క్యద ఊర్ పుదర్లు అయిన పురా ఈ మడివన్సీకెడు పోను